హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి దేవి శరన్నవరాత్రులు అయితే రాబోతున్నాయి కదా. చాలామంది అఖండ దీపం వెలిగించుకొని అమ్మవారి పీఠం ఏర్పాటు చేసుకొని కలశం కూడా ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటూ ఉంటారు.
ఈరోజు ఈ వీడియోలో దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారి దగ్గర అఖండ దీపం వెలిగిస్తాం కదండి. అయితే అఖండ దీపాన్ని ఎప్పుడు ఎలా వెలిగించాలి, అసలు ఎవరు వెలిగించాలి, ఈ అఖండ దీపం పెట్టుకోవడానికి ఆచారం ఏమైనా ఉండాలా, ఆ అఖండ దీపం పెట్టినప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి, అనుకోకుండా అఖండ దీపం కొండెక్కితే ఏం చేయాలి, పూజ అంతా పూర్తయిన తర్వాత ఈ అఖండ దీపాన్ని ఏం చేయాలి అనే విషయాలను తెలియజేస్తానండి. దేవి శరన్నవరాత్రుల్లో ఈ అఖండ దీపాన్ని తొమ్మిది రోజులు కూడా ఇంట్లో పెట్టుకొని అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదండి. అయితే కొంతమంది మాత్రమే అమ్మవారిని పూజిస్తారు. ఎందుకంటే అఖండ దీపం పెట్టుకుంటే చాలా నియమాలను పాటించాలండి. అసలు అఖండ దీపం అంటే ఏంటంటే నిరంతరంగా వెలుగుతూ ఉండే దీపాన్నే అఖండ దీపం అని అంటారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారి దగ్గర అఖండ దీపాన్ని వెలుగుతూ ఉండేలా చూసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీపం కొండెక్కకూడదు. దీపం గగనం అవ్వకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఈ దీపపు కాంతిలో అమ్మవారిని ఈ పది రోజులు పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అఖండ సౌభాగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అఖండ దీపం పెట్టుకో పెట్టుకునేటప్పుడు ఎన్ని నియమాలు పాటించాలో, అఖండ దీపం పెట్టిన తర్వాత దీని ద్వారా వచ్చే ఫలితాలు కూడా అన్నే ఉన్నాయండి. అందుకని చాలామంది దేవి శరన్నవరాత్రుల్లో పది రోజులు కూడా అఖండ దీపాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అమ్మవారిని పూజిస్తారు. అఖండ దీపాన్ని ఎలా పెట్టాలంటే అఖండ దీపాన్ని ఎప్పుడూ కూడా మట్టి ప్రమిదలోనే వెలిగించాలండి. నూనె ఎక్కువ పట్టే విధంగా ప్రమిద పెద్దది తెచ్చుకోవాలండి. కొత్తగా కొనుక్కునేటప్పుడు మట్టి ప్రమిద మీద చిన్న క్రాస్ మార్క్ వేసుకొని తెచ్చుకోవాలి. మట్టి వస్తువులు ఏవి తెచ్చుకున్నా సరే క్రాస్ మార్క్ వేసుకొని తెచ్చుకోవాలండి చాక్ పీస్తో. పూజా స్టోర్లోనే అఖండ దీపం ఒత్తి కూడా దొరుకుతుందండి. ఒత్తి పొడవుగా లావుగా ఉంటుంది. మట్టి ప్రమిదని ముందుగా నీళ్ళల్లో బాగా కడగాలండి. కడిగిన తర్వాత ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో మట్టి ప్రమిదని ఒక గంట సేపు నాననివ్వాలండి. ఇలా చేస్తే ప్రమిద ఎక్కువ నూనెను పీల్చకుండా ఉంటుంది. గంట పాటు నీళ్ళల్లో నానబెట్టుకున్న తర్వాత బయటికి తీసి మరీ ఒకసారి కడిగి తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి. అఖండ దీపానికి ఈ విధంగా పసుపు రాసుకోవాలండి. బయట వైపు మాత్రమే రాయాలి, లోపల వైపు మాత్రం రాయకూడదండి. అఖండ దీపం పెట్టుకోవడానికి ఆచారం ఉన్నవాళ్ళు మాత్రమే పెట్టుకుంటారండి. అయితే మిగతా వాళ్ళైనా పెట్టుకోవచ్చు, కానీ నియమ నిష్టలతో పూజిస్తాము అనుకుంటే ఎవరైనా పెట్టుకోవచ్చండి. కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి. దేవీ శరన్నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు ఉంటాయి కదండి. మధ్యలో ఆటంకం రాకుండా చూసుకొని పెట్టుకోవాలి. మొదటి మూడు రోజులైనా పెట్టుకోవచ్చండి. లాస్ట్ మూడు రోజులైనా అఖండ దీపాన్ని పెట్టుకొని అమ్మవారి పీఠంని ఏర్పాటు చేసుకోవచ్చు. కలశాన్ని కూడా పెట్టుకోవచ్చండి.
అఖండ దీపాన్ని పెట్టుకోవడం కోసం ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను చిన్న ప్లేట్ తీసుకున్నాను, పెద్ద ప్లేట్ తీసుకోవాలండి. పెద్ద ప్లేట్కి గంధం కుంకుమ బొట్టులను పెట్టి మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ కేజీన్నర కానీ ధాన్యాన్ని వేయాలండి. ఒకవేళ ధాన్యం లేకపోతే బియ్యాన్ని వేసుకోవచ్చు. ధాన్యం ఉంటే మాత్రం ధాన్యమే వేసుకోవాలి. బియ్యాన్ని చదునుగా అనుకొని కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ బియ్యం మీద అఖండ దీపాన్ని పెట్టుకోవాలండి. ముందుగా నూనెను వడ్డించుకొని ఆ తర్వాత ఒత్తిని వేసుకోవాలండి. ఒత్తిని ముందుగానే నూనెలో నానబెట్టుకొని ఉంటే ఒత్తి మంచిగా వెలుగుతుందండి. ఒకవేళ వెలగట్లేదు అనుకుంటే కర్పూరం రాసినా మంచిగా వెలుగుతుందండి. ఈ అఖండ దీపాన్ని అమ్మవారి ఎదురుగైనా పెట్టుకోవచ్చండి, పక్కకైనా పెట్టుకోవచ్చు. చక్కగా పసుపుతో అలికి పద్మ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఇత్తడి ప్లేట్ని పెట్టి ఈ విధంగా అఖండ దీపాన్ని పెట్టుకోవచ్చండి. అఖండ దీపం దగ్గర కూడా రెండు అక్షింతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. అఖండ దీపాన్ని ఎప్పుడూ కూడా ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలండి. మనం అఖండ దీపాన్ని వెలిగించేటప్పుడు ముందుగా గణపతికి పూజ చేసుకోవాలండి. గణపతికి కొద్దిగా పసుపు కుంకుమ గంధం అక్షింతలు పువ్వులు సమర్పించి నమస్కారం చేసుకోవాలండి. స్వామివారికి ప్రసాదం ఏదో ఒకటి సమర్పించాలి. స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. ఎటువంటి ఆటంకం రాకుండా చూడు స్వామి అని. ఆ తర్వాత మాత్రమే అఖండ దీపాన్ని వెలిగించుకోవాలండి. అఖండ దీపం దగ్గర కూడా ఏదో ఒక ప్రసాదం సమర్పించాలి. మనం పూజలో అఖండ దీపం వెలిగించినా సరే మిగతా దీపాలను కూడా వెలిగించుకోవచ్చండి. ఆ రోజు పూజ కంప్లీట్ అయిన తర్వాత మిగతా దీపాలు కొండెక్కినా పర్లేదండి. అఖండ దీపం మాత్రం నిరంతరం వెలిగేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా అఖండ దీపాన్ని వెలిగించుకోవాలండి. మనం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కూడా నూనెని మళ్ళీ ఒకసారి వడ్డించి బయటికి రావాలండి. ఇది నియమం. మనం నిరంతరం కూడా నూనె ఉందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అఖండ దీపం పెట్టుకున్నప్పుడు ఎలాంటి నియమాలను పాటించాలంటే ఇంట్లో ఉల్లి వెల్లుల్లి తినకూడదు, నాన్ వెజ్ తినకూడదండి. బ్రహ్మచర్యం పాటించాలి. గోర్లు కత్తిరించడం కానీ క్షవరం చేయించుకోవడం లాంటివి చేయకూడదు. ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా తలస్నానం చేయాలి. గాలి రాకుండా చూసుకోవాలండి దీపారాధన దగ్గర. అఖండ దీపం వెలుగుతున్నప్పుడు ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉండేలా చూసుకోవాలండి. ఇంటికి తాళం వేసి మాత్రం బయటికి వెళ్ళకూడదు. పొలిమేర కూడా దాటకూడదండి. అమ్మవారి దగ్గర అఖండ దీపం పెట్టుకుంటాం కదండి, ఆ గదిలో చీపురుతో ఓడవకూడదు, క్లాత్తో మాత్రమే శుభ్రం చేసుకోవాలి. దశమి రోజున అమ్మవారిని కదుపుతాం కదండి, ఈ పది రోజులు కూడా అఖండ దీపం వెలుగుతూ ఉండేలాగా చూసుకోవాలండి. దేవి నవరాత్రులు కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి పీఠంని కదుపుతాం కదండి దశమి రోజు. ఆ రోజు తర్వాత ఆ ప్రమిదని పారే నీటిలో పడేయొచ్చండి. ధాన్యాన్ని కూడా పారే నీటిలో కలపచ్చు. మళ్ళీ తిరిగి వాడకూడదండి ఈ ప్రమిదని. మళ్ళీ కొత్త ప్రమిద తెచ్చుకొని మాత్రమే అఖండ దీపాన్ని వెలిగించుకోవాలి అమ్మవారి దగ్గర. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఈ విధంగా అఖండ దీపాన్ని పెట్టుకొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజిస్తే మనకి అఖండ ఐశ్వర్యం, అఖండ సౌభాగ్యం సిద్ధిస్తుందండి.
ఒకవేళ అదృష్టం బాగోక అఖండ దీపం కొండెక్కితే ముందు మనకు భయం వేస్తుందండి, టెన్షన్ పడతాం, బాధపడుతూ ఉంటాం. అవన్నీ వదిలేసి మళ్ళీ కొత్తగా ఒత్తి వేసి నూనె ఉందో లేదో చూసుకొని నూనెను వేసుకొని అమ్మవారికి మళ్ళీ పూజ చేసుకొని అమ్మవారిని క్షమించమని అడగాలి. మళ్ళీ తిరిగి పూజ చేసుకోవాలండి. అమ్మవారికి కొబ్బరికాయ కూడా కొట్టుకోవాలి. ఇది ఒక చిన్న పరిహారం మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లోనూ అఖండ దీపాన్ని కొండెక్కనివ్వకుండా చూసుకోవాలండి. మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా నూనెను వడ్డించుకోవాలి. తెలుసుకున్నారు కదండి అఖండ దీపాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలాంటి నియమాలను పాటించాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.